యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో గల శ్రీ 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 త్రిలింగేశ్వర స్వామి దేవాలయ కమిటీని రద్దు చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు డాక్టర్ ర్యాకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి వినతి పత్రం అందజేత. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో గల అతి పురాతనమైన ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ త్రిలింగేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి కార్యక్రమాలన్నింటినీ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించేవారని, ఇటీవల కాలంలో ఈ దేవాలయాన్ని ప్రభుత్వం గుర్తించి దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకుని గత నాలుగు రోజుల క్రితం దేవాదాయ శాఖ వారు గ్రామ ప్రజలకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా దేవాలయ కమిటీ అధ్యక్షుడు, కమిటీ సభ్యులని ఎన్నుకున్నారని వారు తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులలో ఒక్కరు కూడా ఆలయ అభివృద్ధికి సహకరించారని, ఆ వ్యక్తులు ఎమ్మెల్యే కుంభం పేరు చెప్పుకుని గ్రామంలో చిల్లర రాజకీయాలు చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు దేవాదాయ శాఖ కమిషనర్ ఈ విషయంపై దృష్టి సారించి గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజల సమక్షంలో ఇప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసి కొత్త కమిటీ సభ్యులను ఎన్నుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు పలువురు పాల్గొన్నారు.
రద్దు చేయాలి శివాలయ కమిటీ, రద్దు చేయాలి శివాలయం కమిటీ. ముగ్గురు మాజీ సర్పంచుల కమిటీ అనేది రద్దు చేయాలి, రద్దు చేయాలి. త్రిలింగేశ్వర స్వామి ఏదైతే కమిటీ అనేది జనరల్గా గ్రామం నుంచి నడిచేది సార్. అయితే దాని గురించి ఏమైందంటే ఇప్పుడు ఆ కమిటీలో అన్యాయంగా ఫ్రాడ్ అవుతుందన్న ఉద్దేశంతో గ్రామ ప్రజలందరూ చేసేసి ఏం చేసిరంటే ఏదైతే కమిటీ ఏదైతే ప్రెసిడెంట్ ఎవరైతున్నారో ఆయన తీసేసారు, తొలగించారు.
ఈ మధ్యలో ఎండోమెంట్ ఎండోమెంట్లో పడ్డారు.
అదే అదే సార్ సార్ అయితే దాన్ని ఆ కమిటీ అనేది ఏదైతే పాత చైర్మన్ ఎవరైతున్నారో ఆయన రద్దు చేసి కొత్త కమిటీ అనుకున్నాం. ఏది ఒక ఆరు నెలల క్రితం. అయితే ఊరు డెవలప్మెంట్ గురించే దాన్ని అయితే దాన్ని ఏం చేసిరంటే ఇప్పుడు ఒక నలుగురు ముగ్గురు నలుగురు మాజీ సర్పంచులు ఒక మాజీ ఉప సర్పంచ్ పోయి మేమే కమిటీ అని చెప్పేసి మీ ద్వారా సరే మీకు ఏ విధంగా చెప్పారో తెలియదు కానీ మీ ద్వారా పోయి ఇట్లా పలానా పలానా సంవత్సరం అని చెప్పేసి వాళ్ళే కమిటీ ప్రెసిడెంట్లు అనేది ఎన్నుకోరు. మేమేమంటున్నామంటే గ్రామం మొత్తానికి ఒక దగ్గర కూర్చొని ఒక వంద మంది కూర్చొని ఎట్లయితే డెవలప్మెంట్ అవుతుంది, ఏ విధంగా అయితే డెవలప్మెంట్ అవుతుంది అనే ఉద్దేశంతో అందరం కూర్చొని మాట్లాడుకొని కమిటీ చేస్తే బాగుంటుందని మా సరైన వ్యక్తిని ఎన్నుకోవాలని మా యొక్క ఉద్దేశం సార్.
సరైన వ్యక్తిని
మా ఉద్దేశము గ్రామ ప్రజలందరి ఉద్దేశం. దాదాపు అయినా కానీ ఇందులో ఒక యాభై మంది అయినా కానీ ఇందులో ఉన్నారు సార్. దాన్ని ఏదో ప్రమాణ స్వీకారాలు శాలువాలు వేసుకొచ్చుకొని పెడితే ఊరందరూ వచ్చి మా దగ్గరకు వచ్చి విన్నవించుకుంటే నేను ఈ లెటర్ మీకు సమర్పిస్తున్నాను సార్.
ఈ ఈ వ్యక్తి వరకు చేసిండు, చేసేవాడు తొలగించినాం, కొన్ని అవకతవకలు జరిగి తొలగించినాం.
చేసిన
మళ్ళీ డిపెండ్ చేయడం కరెక్ట్ కాదు సార్.
రద్దు చేయాలి శివాలయ శివాలయం కమిటీ, రద్దు చేయాలి శివాలయం కమిటీ, రద్దు చేయాలి శివాలయం కమిటీ. గ్రామానికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. వారికి మా తా తాజ్పూర్ గ్రామం ఏదైతే శివాలయ కమిటీ ఈ రెండు మూడు రోజుల సంది ఏదైతే ఎన్నుకున్నారని తెలుస్తుంది. ఏదైతే ఆ కమిటీ రద్దు గురించి మేము ఈరోజు ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఏ విధంగా జరుగుతుందంటే ఏదైతే సాటుమాటుకు ఏదో ఇంటి సంసారం లెక్కలా పోయి వాళ్ళు సాటుకు ఒక నలుగురో ముగ్గురో పోయి ఓ కమిటీ అనేది ఎన్నుకొని ఆ కమిటీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ముగ్గురు మాజీ సర్పంచులు, ఒక మాజీ ఉప సర్పంచ్, వార్డు మెంబర్ మాజీ, ఒక ఐదుగురు కలిసి వీళ్ళు ఏం చేసినట్టు ఒక కమిటీ అనేది ఎన్నుకున్నారు. అది మా గ్రామానికి సంబంధం లేదు, మా గ్రామానికి ఎవరికి ఒక వ్యక్తి కూడా సంబంధం లేకుండా సాటు సాటుకు పోయి ఏదో కమిటీ వేసుకొని శాలువలు వేసుకొని వచ్చారు. ఎమ్మెల్యే గారికి ఏదైతే ఏ విధంగా చెప్పారో మాకైతే మాకు తెలియదు, కానీ సరే ఎమ్మెల్యే గారికి అసలు తెలుసా తెలియదా దీని విషయంలో? ఇది శివాలయం అంటే ఏంది, త్రిలింగేశ్వర స్వామి అంటే ఏంది, వీళ్ళే ఐదుగురే ఉర్రా లేకపోతే మా పార్టీ కార్యకర్తలు? నేను ఏమంటానంటే పార్టీ కార్యకర్తలకు మీ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకో, కానీ గ్రామానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో, గ్రామానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో, ఏదైతే పది మందా వంద మందా యాభై మందా ఆ కమిటీ నిర్ధారణ చేసినాక, ఆ గ్రామ ప్రజలు నిర్ధారణ చేసినాక ఆ కమిటీ ప్రెసిడెంట్ అనేది ఎవరైతే ఉన్నారో దాన్ని దానికి అర్హుడా లేకపోతే కాదా అని ఉద్దేశంతో వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది అనేది మా అందరి కోరిక. సరే ఎన్నుకున్నాడు, ఎలాంటి ఎన్నుకున్నాడు? ఇంతకుముందు గతంలో మొత్తం ఫ్రాడ్ చేసి గుడిని మొత్తం అన్యాయంగా చేసిండనే అతన్ని తొలగించి గ్రామ ప్రజలు వేరే అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. ఎన్నుకున్నాక ఆ అధ్యక్షుడిని మళ్ళా మరలా అదే అధ్యక్షుడిని చేయాలంటే అంటే గుడులు దేవుళ్ళు గో గోపురాలు అనేది ఊరుకు సంబంధం లేదా? లేకపోతే ఎమ్మెల్యే గారికి ఒక నలుగురు పోయి లెటర్ ఇస్తే సరిపోతుందా? దీని విషయంలో ఏదైతే పంతులు ఎవరైతే ఉన్నారో ఆ పంతులు కూడా అసలు లంచాలు బొంచాలు తీసుకొని ఏదైతే ఎండోమెంట్ ఆఫీసర్లు చిన్న చిన్న ఆఫీసర్లు పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలు నిర్ధారణ చేస్తా, ఎందుకంటే ఈ అందరి ద్వారానే చెప్తున్నా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎండోమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ఎండోమెంట్ అధికారులు తీసుకొని వాళ్ళ కమిటీ నిర్ధారించింది. ఇది ఎంతవరకు సామాజ్యం అనేది గ్రామ ప్రజల ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. కమిటీ అంటే ఏ విధంగా ఉండాలి? అందరూ సమాన భాగంలో అయి ఉండాలి. ఊరుకు ఊరుకు పనికొచ్చే విషయం కమిటీ ఉండాలి. ఏదైతే ఇదివరకే వాళ్ళు ఏదైతే దారి కంప వేసి దారియే లేకుండా చేసిన శివాలయానికి వాళ్ళే ప్రెసిడెంట్ అట. భూములు ఉన్నోళ్ళు, భూములు ఇచ్చిన వాళ్ళు, బక్క భూములు అందరూ ఉన్నారు, కానీ వాళ్ళు ఏమిటికని అర్హులు అవుతారు? వాళ్ళకి ఎట్లా అని కమిటీ అని ప్రెసిడెంట్ ఏ విధంగా చేస్తారు? దాన్ని తక్షణమే రద్దు చేయాలని, రద్దు చేయకుంటే మేము ఇదే ఈ విషయంలో గ్రామంలో కాదు మండలంలో కానీ జిల్లా కలెక్టర్ ద్వారా పోయి దీనికి పరిణామాలు వేరే తిరుగుంటాయని మా గ్రామ ప్రజల తరఫున నేను తెలియ తెలియజేయడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీ తరపున గుడి యొక్క మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. దాని విషయంలోనే ఇద్దరు ముగ్గురు పెద్దలు అప్పుడప్పుడు చేసిన వాళ్ళంతా కలిసి అవకతవకలు చేయడంతో ఆ కమిటీని తొలగించి ఈ మధ్యలో ఆరు నెలల క్రితం ఒక కమిటీని నిర్ణయించడం జరిగింది. ఆ కమిటీలో దాదాపుగా ముగ్గురు నలుగురు మాజీ సర్పంచులు, తాజా మాజీ సర్పంచ్ వీరందరూ ఉండి ఆ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అందులో ఈరోజు మన గుడి అనేది ఎండోమెంట్లో పోవడం అనేది మనకు అదృష్టం. అది మన గుడి డెవలప్ కోసం మనకు కలిసి వస్తాం అనుకుంటున్నాము. అయితే ఈ రోజు ఏం చేశారంటే మాకు తెలియకుండానే ఆ దుకాణంలో పోయి దొంగతనంగా ఏదో కొనుక్కొచ్చుకున్నట్టు గ్రామ ప్రజలకు ఏ విధమైన సమాధానం లేకుండా, సంబంధం లేకుండా, సమాచారం లేకుండా గ్రామ ప్రజల అభిప్రాయాలకు విలువ లేకుండా పోయి ఎండోమెంట్ నుంచి ఒక లెటర్ తెచ్చుకురు. నీ అధ్యక్షుని నీ నెంబర్ నీ నెంబర్ అని ఒక ఐదుగురు తెచ్చుకురు. అది ఆ లెటర్లో ఉన్నటువంటి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో గతంలో కూడా గ్రామ పంచాయతీ తరఫున పెద్ద మనుషుల గుడికి వేయడం జరిగింది. అప్పుడు ఎన్నో లక్షల రూపాయలు అవకతవకలు చేసి లెక్కల కింద మీద రావడంతో గ్రామ ప్రజల ముందు తలదించుకొని ఆ లెక్కల పైపడంలో తప్పించుకోవడం వల్ల అతను తొలగించడం జరిగింది. అదే వ్యక్తి ఈరోజు ఎండోమెంట్ ద్వారా అధ్యక్షుడు అని చెప్పి తెచ్చుకోవడం అనేది ఇది ఊరందరూ నవ్వే పరిస్థితి. దీన్ని మేము గ్రామ ప్రజలందరి తరఫున కూడా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆ కమిటీని రద్దు చేసి గ్రామ దేవాలయాల అభివృద్ధి కోసం నిజంగా కూడా ఎవరు పనిచేస్తారో వారిని ఎన్నుకొని ఈ గ్రామ దేవాలయాలని గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. దీన్ని దేవాలయ కమిటీ కమిషనర్ గారికి గారికి అండ్ ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను.